Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు ఇంకొక విషయాన్ని మీతో పంచుకోవడానికి మరొక మారు దేవుడు అవకాశం ఇచ్చాడు. అందుని బట్టి ప్రభుకే మహిమ చెల్లిస్తా ఉన్నాను. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే అయినప్పటికీ వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు అని రాయబడి ఉంది. మనం చేసే ప్రార్థనలు చాలా రకాలుగా ఉంటాయి. భక్తులు నేర్పిన విధము ఏంటంటే, బైబిల్ గ్రంథంలో దానియేలు, నెహెమ్యా, ఎజ్రా లాంటి మంచి గొప్ప భక్తులు, దావీదు లాంటి భక్తులు, అబ్రహాం లాంటి భక్తులు, వారు మొదట పాపములు ఒప్పుకొని ప్రార్థన చేశారు. వారి పాపములే కాదు, వారి ప్రజల పాపాలు, వారి స్వజనుల పాపాలు కూడా ఒప్పుకొని ప్రార్థన చేశారు. పాపములు ఒప్పుకొని ప్రార్థన చేయటంతో పాటు తమ్మును తాము దేవుని ఎదుట తగ్గించుకున్నారు. వారు ఎంతకైనా తగ్గించుకోవడానికి ఇష్టపడ్డారు. దీన మనస్కులై ప్రార్థన చేశారు. నెంబర్ 1, పాపములు ఒప్పుకున్నారు. రెండవది, దీన మనస్కులై ప్రభు ఎదుట ఒరిగి ప్రార్థన చేశారు. వారి యోగ్యతలు ఎక్కడా చాటుకోలేదు. మేము అయోగ్యులం అన్నట్లుగానే ప్రభు ముందు ఉన్నారు. నువ్వే నమ్మదగిన వాడు ప్రభు, మేము అయోగ్యులమైనప్పటికీ నువ్వు మాకు సహాయం చేస్తావు అని అన్నారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. హన్నా అయితే చాలా సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తుంది, తనకి గర్భఫలం లేదు, బిడ్డ లేడు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో అవసరత నెరిగి, ఏలీ కుమారులిద్దరూ చెడిపోయి ఉన్నారు, ఆ ప్రాంతంలో ఆ మందిరంలో సేవ చేస్తున్న బిడ్డలు అవమానకరంగా బ్రతుకుతున్నారు, దేవుని నామానికి అవమానం తెస్తున్నారు కనుక ఇక్కడ దేవుని కొరకు న్యాయవర్తంగా సేవ చేసి దేవుని నామాన్ని మహింపరిచి బిడ్డ ఒకరు కావాలి అని ఆమె దేవుని మందిరంలో ఉన్న అవసరత నెరిగి ప్రార్థన చేసింది. ఎప్పుడైతే అవసరత నెరిగి ప్రార్థన చేసిందో అప్పుడు దేవుడు ఆ సంవత్సరం ఆమె మనవి వినడం మొదలుపెట్టాడు. ఒక రాజులను అభిషేకించే ప్రవక్తని సమూయేలుని ఇచ్చాడు. దేవుని అవసరత నెరిగి, దేవా నువ్వు నాకు సహాయం చేస్తే, ఈ ప్రార్థన ఆలకిస్తే నీ కోసం నేను కష్టపడతానయ్యా అని దేవుని చిత్తం కోసం ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా ప్రార్థన ఆలకిస్తాడు. 3. నాలుగో సంగతి, యెహోషాపాతు మీదకి దండెత్తి 4 దిక్కుల నుండి ప్రజలు మోహరించి యుద్ధానికి వచ్చినప్పుడు ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఎలా ముందుకెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో, యుద్ధం చేయడానికి శక్తి చాలని పరిస్థితిలో దేవుని పాదాలు పట్టుకొని మనసు నిలుపుకొని ఆయన దగ్గరికి వెళ్ళి ఒకటే మాట ప్రార్థన చేశాడు. ఏంటో తెలుసా? ఇంత గొప్ప సైన్యమును ఎదిరించడానికి మాకు శక్తి చాలదు, మాకు బలం చాలదు, మాకేం తోచట్లేదు ప్రభా. నీవే మా దిక్కు, నీవే మా దిక్కు, నువ్వే మాకు ఆశ్రయం, నువ్వే మా కండ, నువ్వే నా కోట అని ప్రార్థన చేశాడు. నీవే మా దిక్కు అని ఎప్పుడైతే ఓన్లీ దేవుడి మీదే యెహోషాపాతు ఆధారపడ్డాడో ఆ క్షణం నుండి దేవుడు అతని మనవి విని అతని యుద్ధం కూడా చేయకుండానే ఆ యుద్ధం గెలిచేటట్లుగా, వారికి వారే కొట్టుకుని చనిపోతే ఆ కొల్ల సొమ్మును తెచ్చుకునేటట్లుగా గొప్ప ఆశీర్వాదాన్ని యెహోషాపాతుకి ఇచ్చాడు. అయితే ఇప్పుడు నేను చదివించిన లేఖనంలో ఇంకొక మాట స్పష్టమవుతుంది. ఏంటో తెలుసా? ప్రార్థించేటప్పుడు ఇలా కూడా ప్రార్థన చేస్తే దేవుడు త్వరగా వినే అవకాశాలు ఉన్నాయి. ఎలా అంటే ఆసక్తిగా. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, కానీ అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడు అని రాయబడింది. దేవుడు చేస్తానన్న కార్యాలని, దేవుడిచ్చిన వాగ్దానాల్ని ఆసక్తితో ప్రభు ముందుంచి ప్రార్థన చేయటం అనేది చాలా గొప్ప సంగతి. ప్రార్థించేటప్పుడు కృంగుబాటుతో ప్రార్థన చేయటం, నిరాశతో ప్రార్థన చేయటం, ఒరిగిపోయి ప్రార్థన చేయటం కాకుండా ఆసక్తితో ఇప్పుడు నేను చేస్తున్న ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు, ఆయన త్వరలోనే నా కోసం కార్యం చేయబోతున్నాడు అనే గొప్ప ఆసక్తిని కనపరుస్తూ ప్రార్థన చేయగలిగితే ఈ ఏలియాకే కాదు, దేవుడు మనకు కూడా దేవుడే. ఆయన మన ఎడల కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. మన ప్రార్థన ఆసక్తితో కూడింది అయి ఉండాలి. పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేసిందని రాయబడింది. ఎప్పుడైతే ప్రార్థనలో ఆసక్తి, అత్యాసక్తి లాంటివి మనం కనపరిచి దేవుడు ఖచ్చితంగా నా ఎడల కార్యం చేయబోతున్నాడనే ఆసక్తితో ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు మన ఎడల గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఇలా ప్రార్థన చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా మనం వింటాడు. మనందరం ఇలాగ ప్రార్థన చేయడానికి ప్రయాసపడదాం. ప్రతిరోజు ప్రార్థనకి ఎక్కువ సమయాన్ని ఇద్దాం. దేవుడు మన మనవి ఆలకిస్తాడు. మనం ఉన్న శోధ నుండి, ఇబ్బంది నుండి ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకించి ప్రభు మనల్ని తప్పించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.